నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
నీ అల్లుడు నీ అల్లుడు అంటే నీ కొడుకు కదా కిషోరు.
మొన్న కొడుకు వస్తే నాకు ఇచ్చాయి.
ఈ చెయ్యి
ఇచ్చాయి నా కొడుకు.
తీసుకునేటప్పుడు ఎట్లా తీసుకున్నావు?
ఏమా ఎందుకు వేస్తారు పోలీసు వాళ్ళకి? దేనికి వేస్తారు? దేనికోసం చేస్తారు ఫోన్? మంచిగా చూస్తే ఎట్లా పోతుంది? నువ్వు మంచిగా చూస్తే ఎట్లా
మర్చిపోగానే మన ఇంట్లో 3 ఏళ్ళు ఎట్లా చాకరీ చేయించుకున్నావు నాతోని?
మిమ్మల్ని ఏమనట్లేదండి, మిమ్మల్ని ఏమనట్లేదు. మీరు బయటకు వచ్చి మాట్లాడండి. ఆడపిల్లకు న్యాయం.
తీసుకుంటే తీసుకున్నావు కదా.
1,30,00,000 నువ్వు ప్లాట్ తీసుకున్నావు కదా.
అక్టోబర్ 18 రోజు మధ్యాహ్నం 1 గంటకి నా బంగారం ఏ చేయితో ఎట్లా
కారు
అరే కారు తెచ్చుకోమంటున్నాను.
అట్లా తెచ్చి నాకు
కారు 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 అని ఉంటే పుకారు చెప్తా, తెచ్చుకొని
వెళ్ళండి, వెళ్ళండి. వాడు చేసుకుంటాడు కూడా అంత సిగ్గులేదు, ఇంటికి పెట్టుకున్నావు బంగారం. ఎవడు పెట్టిండు? నువ్వు తీసుకునే రోజు ఎట్లా తీసుకున్నావు? చెయ్యి పెట్టి ఇట్లా పెట్టి తీసుకోలే కళ్యాణి, గోల్డ్ తీసుకుంటాను తీసుకోలే.
తీసుకున్నావా లేదా?
నువ్వేమన్నావు?
రూపాయి పెట్టావు, మా డాడీ చేసిండు.
అమ్మ ఏమంటే అది తాగతందనంటున్నావురా నువ్వు నేర్చుకున్నావు.
కాదు, మమ్మల్ని చేసేస్తున్నాడు ఏమనుకుంటున్నావు?
కారు అడుగు చేయలేదు, ఏమంటే చూడు.
నేను కూడా మాట్లాడుతున్నా. మీరు నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మళ్ళీ
న్యాయం కోసం వస్తున్నాం అత్తమ్మ.
పంచాయతీలు కాదు.
పెళ్ళి నాటకం ఆడుతున్నావు ఇద్దరు.
కోట్లకి ఇచ్చేది ఉంటే పెళ్ళి ఎందుకు చేసినావు నువ్వు?
కొడుకు దగ్గరనే పెట్టుకోవద్దా? మళ్ళీ ఎందుకు చేసినావు? తీసుకురా నా కొడుకు సంపాదించింది. నా కొడుకు డాక్టర్ ఇంట్లో
ఏమింటుంది?
3 లక్షల కట్నం పెట్టినాం. ఎవరైతే పిల్లలు ఇప్పించిందో వాడిని దొరకరా.
పిలు పిలు.
వాణివిలో ఇప్పుడు వాళ్ళు కూడా వస్తారు.
పిలుస్తారు.
మాట్లాడదాం, నడువురి.
అంత ఖర్చు పెట్టినాము, ఎంత ఖర్చు.